ద్వారా దాదాపు ప్రతి కాన్షన్సీలో కూడా పదివేల కనెక్షన్స్ పెట్టాలనేది ప్రభుత్వ ఉద్దేశం సార్ దాదాపు దేశం మొత్తమైన కోటి కనెక్షన్లు ఇస్తే ఆంధ్ర రాష్ట్రానికి దాదాపు ఇరవై లక్షల కనెక్షన్స్ సూర్య ద్వారా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది దాని ద్వారా బ్యాంకర్స్లో కొద్దిగా ఇబ్బంది ఉంటే దాన్ని మాట్లాడుతున్నాము మొన్న ఈ మధ్య జరిగిన బ్యాంకర్స్ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు బ్యాంకర్స్ తెలియజేయడం జరిగింది దాన్ని కొద్దిగా సులభతం తీసుకొచ్చి తొందరలోనే ఆ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తాం అదేవిధంగా గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద అదేవిధంగా పంచాయతీల్లో ఇతర ప్రభుత్వ బిల్డింగ్లు స్కూల్స్ వీటన్నిటి మీద కూడా సోలార్ పెట్టమని అడుగుతున్నారు సోలార్ని ఆ దిశగా పనిచేస్తూ ఉన్నాము కొన్ని చోట్ల ప్రభుత్వ పాఠశాలల్లో హాస్టల్స్లో పెడతా ఉన్నాము మిగతా పంచాయతీల్లో కానీ వాటిని కూడా తొందరలోనే పంచాయతీలు కనుక ముందుకు వస్తే తప్పకుండా వాటిని అనుసంధానం చేసి తప్పకుండా చేస్తాం సార్ గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద అయితే నూట ముప్పై మెగావాట్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము ఇప్పుడు అదేవిధంగా పిఎం సూర్ అనేది అగ్రికల్చర్కి సంబంధించింది సార్ దాదాపు టెండర్ ప్రక్రియ కూడా అయిపోయింది రాబోయే రోజుల్లో పగలపూట తొమ్మిది గంటలు రైతులకు విద్యుత్ ఇవ్వటం కోసం ఈ ప్రభుత్వం టెండర్లు కూడా పిలిచింది దాదాపు ఇంకో రెండు మూడు నెలల్లోనే స్థలాలు కూడా స్వీకరణ చేస్తూ ఉన్నాం తొందరలోనే అది కూడా స్టార్ట్ చేస్తాం అదేవిధంగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి ఏ విధమైన ఆర్థిక ఇబ్బంది లేకుండా ప్రభుత్వమే డిస్కంలే ఆర్థికంగా మేమే తీసుకొని తద్వారా ఎస్సీ ఎస్టీలకు పగలకోట పూర్తిగా వాళ్ళకి రెండు వందల యూనిట్స్ తక్కువ ఉండే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వమే సోలార్ రూఫ్ టాప్ వాళ్ళకి తీసుకొచ్చి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేయాలనేది ఈ ప్రభుత్వం లక్ష్యం సార్ అదేవిధంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు అట్లానే కృష్ణప్రసాద్ గారు ప్రభుత్వానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ బ్లాక్ టు బ్లాక్ పెట్టడం వల్ల బ్యాంకింగ్ సిస్టమ్ పెట్టడం వల్ల ప్రభుత్వాలు పరిశ్రమలు సోలార్ని కానీ విండ్ కానీ వినిగిలేకపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది సార్ తప్పకుండా వాటి మీద పదిసార్లు డిపార్ట్మెంట్ పరంగా మీటింగ్ అయ్యాము తొందరలోనే వాటిని కూడా పరిష్కరిస్తాం సార్ ఈఆర్సీని కూడా తొందరలోనే నియమించి వీళ్ళకున్న సమస్యలు కూడా పరిష్కరిస్తాం మనం రెండు వేల ఇరవై నాలుగు క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొచ్చిన తర్వాత మన లక్ష్యం డెబ్బై ఎనిమిది పాయింట్ యాభై గీగా వాట్లు పెట్టాలనేదే సోలార్ కానీ విండ్ కానీ పిఎస్పీలు కానీ బ్యాటరీ సిస్టమ్ కానీ ఇవన్నీ తీసుకురావాలి గడిచిన ప్రభుత్వం మన ప్రభు గడిచిన పద్నాలుగు నుంచి పొందం దాకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దాదాపు తొమ్మిది గీగా వాట్లు విండ్ కానీ సోలార్ కానీ తీసుకొచ్చాము తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దీన్ని నిర్వీర్యం చేయటం వల్ల చాలా రాష్ట్రానికి చాలా ఇబ్బందులు వచ్చి పెట్టుబడిదారులందరూ కూడా ఈ రాష్ట్రం వదిలి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది దాద్వారా చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ మీద భారం పడింది దాదాపు వీళ్ళంతరం వెళ్ళిపోవటం వల్ల మనమే ఆ విద్యుత్ వాడుకోకపోవటం వల్ల వాటి మీద కూడా ఆ డబ్బులన్నీ కూడా మనమే వడ్డీతో పాటు కూడా వాళ్ళకి చెల్లించాల్సి వచ్చిందనమాట తర్వాత మనం తద్వారానే దాదాపు పవర్ బిల్స్ కానీ పోయిన గవర్నమెంట్ చేసిన నిర్వాహకం వల్ల చాలా పెద్ద ఎత్తున ప్రజల మీద భారం పడి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచడం కానీ ఇట్లాంటి అన్ని బండి వాళ్ళతో కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పుడు విధానాల వల్ల మనం బరువు మోస్తూ ఉన్నాము తప్పకుండా ఇవన్నిటిని కూడా పని తీసుకొని ఎమ్మెల్యే గారు చెప్పిన అన్ని కూడా తీసుకొని తప్పకుండా ఈ బ్యాంకింగ్ సిస్టమ్ కానీ లేకపోతే రియల్ టైం మానిటరింగ్ కానీ ఇట్లాంటివి కూడా తొందరలోనే పరీక్షిస్తామని సభ ద్వారా ఎమ్మెల్యేగా చెప్తున్నాం సార్